అరటి నారతో ఎన్నో ఉత్పత్తులు, ఉప ఉత్పత్తులు చేసి ఆదాయం పొందవచ్చని కోయంబత్తూరు ఎకోగ్రీన్ యూనిట్కి చెందిన ఎస్కే బాబు, ఏఎస్ఎన్ మూర్తి, సిటీఆర్ఐ విశ్రాంత శాస్త్రవేత్త సుధాకర్ తెలిపారు. అరటి గెలలు కోసాక చెట్లను నరికివేసి వ్యర్థంగా పడేస్తూ ఉంటారని, వాటిని సేకరించి నార తీసి వివిధ రకాల ఉత్పత్తులు చేయవచ్చని సూచించారు. ఈ ఉత్పత్తుల తయారీకి, వాడకానికి సహకరించాలని కోరారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం వారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఎస్కే బాలు మాట్లాడుతూ అరటి వ్యర్థాలు, వట్టివేరు ఆధారిత ఆదాయ మార్గాలను అందిపుచ్చుకోవాలని, పర్యావరణ హితంగా ఉండే ఈ వస్తువులను విరివిగా వాడుకోవాలని సూచించారు. వీటికి దాదాపు 65 దేశాల్లో డిమాండ్ ఉందని, తాము ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు కూడా ఎగుమతులు చేస్తున్నామని ఆయన తెలిపారు. అరటి నారను సేకరించి వాటి ద్వారా చేపలు, పేపర్, బట్టలు, టోపీలు వంటివి తయారు చేసి ఎగుమతి చేస్తున్నామని ఆయన తెలిపారు.
ఇస్తారండి, ఎంఈజీపీ తీసుకోవచ్చు.
ఇప్పుడు సబ్సిడీ గిబ్సిడీ అని అంటే ఇది ఏంటంటే యాక్చువల్గా వీళ్ళు ఇనిషియేట్ చేస్తున్న ప్రోగ్రామ్.
Training programme.
ఏదైనా సరే మనం చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బనానా ఫైబర్ అని అంటే banana fibre is entirely related to the horticulture department. So horticulture department వాళ్ళు they themselves come forward. ఇటువంటి ప్రోడక్ట్ని, ఒక వేస్ట్ని మనము దానికి వాల్యూ అడిషన్ చేస్తున్నప్పుడు అటువంటి ఆర్గనైజేషన్ ముందుకొచ్చి మేము 25%, 30%, 40% సబ్సిడీ ఇస్తాము అని ముందుకు రావాలి. సో ఇప్పుడు ఈ రోజున వీళ్ళు ఇక్కడ మీటింగ్ పెడుతున్నారు అని అంటే దీని మెయిన్ ఉద్దేశం అంటే ఏంటంటే 10 మందికి తెలియాలి. తద్వారా ఇప్పుడు సార్ చెప్పినట్టు గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, లేకపోతే వాటి కింద పనిచేసేటువంటి సంస్థలు కానివ్వండి, ముందుకొచ్చి దీనికి వాళ్ళ సహకారం అందిస్తేనే కానీ మనం ముందుకెళ్ళలేము. అవునంటారా కాదంటారా?
అవునండి, అవును సార్.
సో ఆ సబ్సిడీ కాంపోనెంట్స్ అవన్నీ కంపల్సరీ కావాలి sir. So for example banana fibre ఉంది. బనానా ఫైబర్ మిషన్ మనం డెవలప్ చేసినప్పుడు వాళ్ళంతకు వాళ్ళే స్టేట్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో వాళ్ళని ఎంకరేజ్ చేయటం కోసం 25% 40% సబ్సిడీ కాంపోనెంట్ ఇచ్చి ఎంకరేజ్ చేశారు సార్. అలాగే దీన్ని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయాలి. వాళ్ళ గర్వించదగిన విషయం ఏంటంటే యావత్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా అరటి చెట్టు నుంచి మిషన్ల ద్వారా నార తీసేటువంటి ప్రక్రియని మన సిటిఆర్ఐ, ఇప్పుడు ప్రస్తుతంగా నెర్కాగా రూపాంతరం చెందినటువంటి మన సిటిఆర్ఐ 2002 సంవత్సరంలో ఈ మిషన్ని తయారు చేసింది.
ఉత్పత్తులు.
2002 సంవత్సరంలో తయారు చేసి 375 మిషన్లని ఆల్ ఓవర్ ఇండియా 14 రాష్ట్రాలకి సప్లై చేసింది. వాటిల్లో నార్త్ ఈస్ట్ ఇది కూడా ఉంది. అక్కడ నలుగురు మనుషుల్ని, నలుగురు వ్యక్తుల్ని ఒక టీంగా పెట్టారు. ఆ టీంకి నేనే టీం లీడర్. నా పేరు సుధాకర్.
ఇక్కడ ఏం జరిగిందనంటే మనకి 2002లో మనం మిషన్ తయారు చేసినప్పుడు 2004లో ఈకో గ్రీన్ యూనిట్ వాళ్ళు వచ్చి మన మిషన్ అవి ఇవి చూసి, వీళ్ళే కాదు మొత్తం అరవింద్ మిల్స్ వాళ్ళని కానీ వాళ్ళని వీళ్ళని రకరకాలుగా అన్ని కంపెనీలు వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఈ మిషన్ గురించి తెలుసుకొని దాన్ని ప్రాపగేట్ చేయడానికి చాలా ప్రయత్నించారు, చేశారు. ఆ విధంగానే ఇప్పుడు సార్ చెప్పారు, నవసారిలో గుజరాత్ వాళ్ళు ప్రాజెక్ట్ చేస్తున్నారంటే దానికి మూలం మన సిటిఆర్ఐ. ఆ తర్వాత ఇప్పుడు ఈకో గ్రీన్ యూనిట్ వాళ్ళు చేస్తున్నారంటే దానికి మూలం సిటిఆర్ఐ. మహారాష్ట్రలో జరుగుతోంది, మధ్యప్రదేశ్లో జరుగుతోంది, బీహార్లో జరుగుతోంది, నార్త్ ఈస్ట్ రీజన్లో జరుగుతుంది అని అంటే, నార్త్ ఈస్ట్ రీజన్లో అస్సాం అవన్నీ జరుగుతుంది అంటే అక్కడికి ప్రత్యక్షంగా నేను వెళ్ళి మన మిషన్లు పంపించి వాళ్ళకి డెమోస్ కండక్ట్ చేసి అక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి మన దగ్గర ఉన్నటువంటి మాస్టర్ ట్రైనర్స్ని ఆ ప్రాంతాలకి నెల రోజులు 2 నెలలు వాళ్ళని పంపించి తద్వారా మన సిటిఆర్ఐ డెవలప్ చేసినటువంటి ఈ టెక్నాలజీని మనము ఒక రకంగా చెప్పాలంటే వరల్డ్ వైడ్ ప్రాపగేట్ చేసాం. మనం తయారు చేసిన ఈ మిషన్స్ని ట్రినిడాడ్ యూనివర్సిటీ, వెస్టిండీస్.
మొదలు పెట్టడం జరుగుతుందండి. సో దీనికి అంకురార్పణ ఇది మాత్రమే, అంకురార్పణ మాత్రమే ఇది. సో మీ సహకారంతో, మీ యొక్క ఫుల్ కోఆపరేషన్ తోటి దీన్ని పబ్లిసిటీ చేయడం ద్వారా ఆడవారిని అట్రాక్ట్ చేస్తూ రావులపాలెంలో ఫస్ట్ ఒక ట్రైనింగ్ క్యాంపెయిన్ అనేటువంటిది పెట్టడం, అలాగే ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా అక్కడే కండక్ట్ చేస్తూ వారికి అన్ని రకాలైనటువంటి ఈ యొక్క ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ మళ్ళీ మెటీరియల్ సప్లై చేసి వాళ్ళ దగ్గర నుంచి బైబ్యాక్ చేసే ఉద్దేశంతో ఈ స్కీమ్ని మనం మొదలు పెట్టడం జరిగింది. దీనికి మీ యొక్క సహాయ సహకారాలు కోరుతూ ఫస్ట్ ఇక్కడ మనం మీటింగ్ స్టార్ట్ చేసామండి ప్రెస్ క్లబ్లో. ఆల్రెడీ తమిళనాడులో ఆల్రెడీ వాళ్ళు ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు. కోయంబత్తూర్, I mean Karnataka, కేరళలో కూడా ఈ విధమైనటువంటి ప్రాజెక్టులు స్టార్ట్ అయినాయండి. అక్కడ కూడా ప్రెస్ క్లబ్తోనే స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ కూడా మనం ఈ మీ పాత్రికేయ మిత్రుల సహకారంతో స్టార్ట్ చేయాలి, దీన్ని వెలుగులోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
సార్, ఈ మిషనరీ కాస్ట్ ఎంత ఉంటుందండి?
Thank you sir.
Machinery cost
Machinery అంటే ఫైబర్ తీసే మిషనరీ అయితే 1,50,000 దాకా ఉంటుందండి. ఇది లూమ్స్ అయితే మీకు 50,000 రూపీస్, లెస్ దాన్ 50,000 రూపీస్ ఉంటుంది.
ఎంత ప్లేస్ అవసరం ఉంటుందండి?
జస్ట్ అండి 6x8 చిన్న గదిలో పెట్టుకోవచ్చు. అలాగే కొత్త ప్రాజెక్టు మీ ఇందాక చెప్పినట్టు వట్టివేరు. ఈ వట్టివేరు గురించి చాలామంది వినే ఉంటారు, మనం చూస్తూ ఉంటామండి. ఈశ్వరుడి అభిషేకం చేయడానికి కానీ, అలాగే తెలియనటువంటి విషయాలు సెంట్లు తయారు చేయడానికి, ఒక ఫ్రాగ్రెన్స్ దీంట్లో ఇవి ఎసెన్షియల్ ఆయిల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి కూడా ఈ యొక్క వట్టివేరు ఉపయోగపడుతుందండి. ఈ వట్టివేరు ఎక్కడ పండుతుంది అంటే ఎక్కడో కేరళ నుంచి తెస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు, అక్కడి నుంచి తెస్తారండి. దాన్ని కూడా చిన్న గదిలో పైపుల ద్వారా, అంటే ప్లాస్టిక్ పైపుల్లో దాన్ని వృద్ధి చేయడం ద్వారా దాన్ని కూడా పెంచొచ్చు అనేటువంటిది ఆయన తీసుకొచ్చిన ప్రాజెక్ట్ అండి. ఇది ఉగాండాలో కూడా ఆయన దాన్ని వృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ కూడా దాన్ని వృద్ధి చేస్తూ ఎవరైతే వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా దాన్ని ఇవ్వడం జరుగుతుంది.
శిక్షణా కాలం ఎంతండి?
Yes sir.
శిక్షణ ట్రైనింగ్ పీరియడ్.
ట్రైనింగ్ అండి, ట్రైనింగ్ పీరియడ్ ఎంత?
ఎలా సార్, ఎలా ట్రైనింగ్ అండి? ట్రైనింగ్ పీరియడ్ 1 మంత్ ఉంటుందండి. Yes sir, 1 month training. Banana fibre sir పట్టండి. అంతేకాకుండా పేపర్ కూడా చాలా లాంగ్విటీ ఉన్న పేపరు. ఒక బనానా ఫైబర్ నుంచి తయారు చేసినటువంటి పేపర్ యొక్క life time 400 to 700 years, 400 to 700 years అండి. అంత మంచి పేపర్ తయారవుతుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, వేళ మన వరల్డ్లో ఉన్నటువంటి highest valuable I mean currency American dollar అండి. అమెరికన్ డాలర్ తయారు చేసేటువంటి పేపరు ఈ బనానా ఫైబర్ నుంచి తయారవుతుంది అనేటువంటి విషయం చాలామందికి తెలియదు. కానీ జపాన్ వారు తయారు చేసే ఎన్ పేపర్ కూడా ఈ బనానా ఫైబర్ నుంచే తయారవుతుంది. కారణం ఏంటంటే దాని యొక్క లైఫ్ మ్యాక్సిమం ఉంటుంది కాబట్టి దాన్ని వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటిది జరుగుతుంది. ఇకపోతే ప్రస్తుతం ఈ యొక్క విషయాన్ని వెలుగులోకి తేవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ఎకో గ్రీన్ ప్రాజెక్టు అధినేత అయినటువంటి మన ఎస్కే బాబు ఆయన ఒక మంచి వినూత్నమైనటువంటి ఒక ప్రాజెక్టుని బయటికి తీసుకొచ్చారు.
లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది కదా. మీ దాంట్లో మీ దాంట్లో అతను పంపించండి.
ఏంటి? సో చాలామంది ఆడవాళ్ళు ఖాళీగా ఉన్నారు, అలాగే ఇంట్రెస్ట్ ఉన్నారు, చదువుకున్నవారు, చదువుకున్న గృహిణి అయిపోతుందండి. చదువుకున్న తర్వాత పెళ్ళైన తర్వాత గృహిణి అయిపోయి వాళ్ళకి ఇన్కమ్ లేదు. ఒకటి ఇన్కమ్ మీద మొత్తం కుటుంబం ఆధారపడాల్సినటువంటి అవకాశం ఉంటుంది, అవసరం ఉంది. సో అటువంటి అవసరాన్ని ఆడవాళ్ళకి మనం కొంత ఎంపవర్మెంట్ కలగజేస్తే వాళ్ళు కూడా ఈ యొక్క కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ ఎకానమీని డెవలప్ చేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఆడవారికి ఈ ప్రాజెక్టులో మనం ఈ ప్రొడక్ట్స్ ఎలా తయారు చేయాలి అనేటువంటి విషయాన్ని నేర్పడానికి ఒక స్కీమ్ తయారు చేసి తీసుకొచ్చారండి.
లైవ్ పోతుంది అదిగో. అదిగో అవుతుంది ఈ దాంట్లో. 18 to 18 18 to 18.
అదేంటి అంటే మనం ఆడవాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము. దీంట్లో ఏంటంటే ఇది కొత్తగా ఉన్నటువంటి ఇన్నోవేటివ్ ఐటెం అండి ఇది. This is called mat, చాప మ్యాట్.
సో దేన్ని పెట్టినాం?
ఈ మ్యాట్తో చాలా రకాలు తయారు చేయొచ్చు. ఈ మ్యాట్ ఏంటంటే లూమ్ అనమాట అండి. మనం బట్టలు ఎలా అయితే నేస్తామో అట్లాగే ఒక లూమ్తో నేసేటువంటిది ఇది. సో ఈ లూమ్ మీద ట్రైనింగ్ ఇవ్వడం, అలాగే హ్యాండీక్రాఫ్ట్స్ అంటే చేత్తో చేసేటువంటి పనులన్నింటిని కూడా వాళ్ళకి నేర్పి వాళ్ళకి మనమే రా మెటీరియల్ సప్లై చేస్తామండి.
అది నీ నెంబరు ఆయన
వాళ్ళ దగ్గర తయారైనటువంటి వస్తువులు మళ్ళీ మనం తిరిగి కొనటం ద్వారా వాళ్ళకి ఆర్థిక అనేటువంటి స్వేచ్ఛను కలగజేయచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని ఇక్కడ ఆయన తయారు చేయడం జరిగింది.
మెసేజ్ అయిపోతుంది పర్లేదు, లైవ్
అలాగే ఇంకా మనకు తెలియనటువంటి విషయాలు ఏంటంటే ఈ యొక్క బనానా నుంచి వచ్చేటువంటి వాటర్ అండి, అంటే ఇది తీస్తున్నప్పుడు మీకు ఒక బనానా బొంద అంటే ఒక stem 25 to 30 kg weight ఉంటుందండి. దాన్ని మనం ప్రాసెస్ చేసి దాన్ని ఫైబర్స్ తీసినట్టయితే మనకి దాని నుంచి వచ్చేది 140 నుంచి 150 గ్రాములు మాత్రమే. మిగిలిన ఏమవుతుంది అంటే అది ఒకటి వాటరు, రెండోది పల్ప్, అంటే గుజ్జు కింద పోతుంది. ఆ వాటర్ని పల్ప్ని కూడా ఉపయోగించి ఈ కొన్ని ప్రొడక్ట్స్ తయారు చేయొచ్చినటువంటి దాన్ని ఈ ఎకో గ్రీన్ అధినేత అయినటువంటి శ్రీ బాబు గారు కనిపెట్టడం జరిగింది. సో దాని ద్వారా ఫేస్ వాష్ షాంపూ తయారు చేయొచ్చు, ఫేస్ వాష్ తయారు చేయొచ్చు. అలాగే ఆ వాటర్ వల్ల చాలా రకాలైనటువంటి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి, వాటిని తయారు చేయొచ్చు, ఇటువంటి సోప్స్ తయారు చేయొచ్చు. సో ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి మన ఆడవారికి లేదా అవసరమైన మగవాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా మనం దీన్ని వృద్ధి చేయాలి, పెంపొందించాలి.